హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కట్ట చేపల పులుసు అండి. చూస్తున్నారు కదండి, సండే స్పెషల్గా కట్ట చేపల పులుసు అయితే చేశాను. అది ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట, ఇవాళ సండే అని. చూస్తున్నారు కదా, ముందుగా కట్ట చేపల్ని రాళ్ళు ఉప్పేసి మంచిగా తోముకోవాలండి. ఇవి తోమడం వల్ల యాస్టీస్గా ఎప్పుడు చెప్పేలాగానే అందులో ఉన్న పులుసు ఏమైనా ఉంటే వచ్చేస్తుంది, ఇంకా డస్ట్ క్లీన్ అవుతుంది, నీట్గా అయితే మనకి చేపలు వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా ఎలా తోముతున్నారో, ఇలా తోముకుంటే బాగుంటాయి. ఇది వరకు అంటే గరుగ్గచ్చులు అవి ఉండే కాబట్టి చేపల్ని గచ్చుల మీద వేసి తోముకునేవారు, గరుగ్గా ఎక్కడ ఉంటే అక్కడ. ఇప్పుడు అన్ని టైల్సే కాబట్టి ఎక్కడ తోముకోవడానికి లేదండి. అందుకని ఇలా రాళ్ళు ఉప్పు వేసి కొంచెం మంచిగా తోముకుంటే మనకి నీట్గా క్లీన్ అవుతాయని చెప్పేసి మా అమ్మగారు ఇలా క్లీన్ చేస్తున్నారనమాట. మీరు కావాలి అనుకుంటే ఇందులో పసుపు నిమ్మకాయ కూడా వేసుకుని చేసుకోవచ్చు. లేదు అంత అవసరం లేదంటే ఇలా రాళ్ళ ఉప్పు అయినా వేసుకుని మంచిగా క్లీన్ చేసుకోండి. చూస్తున్నారు కదా, 2 టైమ్స్ అయితే వాష్ చేశారండి. వాటర్ తీసేసి మళ్ళా 2 టైమ్స్ వాష్ చేశారనమాట. ఇప్పుడు ఇందులోనికి ఒక్క వంకాయ వేసుకుని పులుసు కలుపుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు. అందుకని చెప్పి ఒక వంకాయ కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఆనియన్స్ పేస్ట్ అయితే చేస్తున్నాను. ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ ఒక వెడల్పాటి కడాయి తీసుకోవాలండి. ఎప్పుడు చెప్పేదే, ఫిష్ కర్రీకి ఎప్పుడు వెడల్పుగా ఉండే కడాయి, ఫ్రీగా కలుపుకోవడానికి అది బాగుంటుందన్నమాట. ఒక 4 గరిటెల వరకు ఆయిల్ వేశారండి మా అమ్మగారు. నేనైతే 3 గరిటెలు వేస్తాను, అది మీ చాయిస్ చూసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్పేసి అలా వేస్తారనమాట. ఒక 6 చిల్లీస్ వరకు వేశారు. అలాగే 4 మీడియం సైజ్ ఆనియన్స్ వరకు పేస్ట్ చేసి వేస్తున్నారనమాట. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక తెల్ల వంకాయ తీసుకుని పొడవుగా చీరుకుని ఈ విధంగా అయితే వేశారండి. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుందని అన్నారని వేశారనమాట. అల్లం వెల్లుల్లి ఇంకా ధనియాలు జీలకర్ర ఫ్రెష్గా మిక్సీ పట్టింది వేస్తే అప్పటికప్పుడు బాగుంటుందని చెప్పి వేస్తున్నాను. చూసారు కదా, ఒక 12 నుంచి 14 ఉంటాయండి వెల్లుల్లిపాయలు, ఒక 4-5 ఇంచుల అల్లం ముక్క, ఇంకా ధనియాలు జీలకర్ర ఇలా మిక్సీ అయితే పట్టేసి ఫ్రెష్గా వేసామన్నమాట. ఆనియన్స్ పేస్ట్ కూడా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చింతపండు చూపిస్తారండి. ఒక 50 నుంచి 60 గ్రాముల వరకు ఉంటుంది చింతపండు. అది మనం ముందుగా నానబెట్టుకుంటే పులుసు అనేది ఈజీగా తీసుకోవచ్చు కాబట్టి చూసారు కదా, 50 నుంచి 60 గ్రాములు ఉంటుంది ఇది. శుభ్రంగా ఒక 2 సార్లు వాష్ చేసుకుని నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోనికి ఒక 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నారు. కారం అనేది కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చేపల కూరకి. ఒక 6 చిల్లీస్ వరకు వేశారు, 2 స్పూన్లు కారం వరకు వేశారు. తగినంత ఉప్పు వేస్తున్నారు. ఆ కారాలు అవి కూడా మీకు తగ్గించుకుని తినాలి అనుకునే వాళ్ళు తగ్గించుకుని వేసుకోవచ్చు. చూసారు కదా, ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు కట్ట చేపలను అయితే వేసేసారనమాట.
వీటిని కూడా ఎక్కువ కలిపేయకూడదండి. ఏ చేప అయినా సరే ఎక్కువ గరిటె పెట్టి కలిపేయకూడదు, అందుకని క్లాత్ పెట్టే కలుపుతారు. ఇప్పుడు జస్ట్ పై పైన అలాగా ఒక 5 మినిట్స్ మనకి ఎప్పుడు చెప్పేదే ఆయిల్లో మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఒక 5 మినిట్స్ అలా ఉప్పు కారం పట్టించేలాగా ఇలా పైకి కిందకి ఇలాగా కలుపుతూ ఒక 5 మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం ఆ కారం అది పట్టేలాగా వేస్తున్నారనమాట పై పైన, మరీ ఎక్కువ కలిపేయట్లేదు. ఇప్పుడు వాటర్ అయితే వేసేసారండి. చూసారు కదా, ఇప్పుడు ఈ వాటర్ మరిగి ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా మనకి పులుసు అనేది వేయరనమాట. ఇలా క్లాత్ పెట్టి కలుపుకుంటే మనకి చాలా ఫ్రీగా కలుస్తుంది. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చింది, మరుగుతుంది. ఇప్పుడు పులుసు అయితే తీసేసుకుని పక్కన పెట్టుకున్నారు కాబట్టి ఆ పులుసు ఈజీగా నలకలు లేకుండా చక్కగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకుని పెట్టుకుంటే గొడవ ఉంటుందండి ముందుగానే. అప్పుడు క్లీన్ చేస్తాము, ఇప్పుడు ఫిల్టర్ చేస్తాం మళ్ళీను. ఏదైనా ఉన్నా కూడా వేస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు మళ్ళీ క్లాత్ పెట్టి మంచిగా కలుపుకుంటే ఈవెన్గా కలుస్తుంది మొత్తం అంతా కూడా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లోనే మంచిగా మరిగించాలి పులుసుని. ఆయిల్ చూసారా ఎలా వచ్చిందో పైకి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేస్తే వేస్తున్నారనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కట్ట చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఏముందండి, చేపల పులుసుకి ఎక్కువ మసాలాలు కూడా ఏం లేవు. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అంతే. ఒక్క వంకాయ వేస్తే బాగుంటుందని వేసాము. ఎంతో టేస్టీగా ఉండే కట్ట చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.